ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో చాలా పెద్ద ట్విస్ట్ జరుగుతుంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో కనుక చూసుకున్నట్టయితే నిఖిల్ ఆ, చాలా టాప్ ప్లేయర్ కదా. అయితే అయితే నిఖిల్ విషయంలో నిఖిల్ చేసిన పనికి Nikhil versus Bigg Boss house లో సోనియా తప్ప అందరు అమ్మాయిలు అటు వెళ్ళిపోయారు. అంటే సోనియా నిఖిల్ ఒకవైపు, మిగతా అమ్మాయిలందరూ అంటే విష్ణుప్రియ, సీత, నైనిక, యష్మి, ప్రేరణ అందరూ కూడా just because of Sonia Nikhil అందరికీ బ్యాడ్ అయిపోయాడు. జరిగిన విషయం ఏంటో ఒకసారి చూద్దాం. ఈ రోజు మనం ప్రోమోలో చూసినట్టయితే చీఫ్ కోసం హ్యామర్ అనే ఒక టాస్క్ నడిచింది కదా. ఆ టాస్క్ ఏంటి అంటే హ్యామర్ ని బజర్ కొట్టిన తర్వాత ఎవరైతే పట్టుకొని ఇంకొకళ్ళకి ఇవ్వాలి, ఆ ఇంకొకళ్ళు ఆ చీఫ్ లో ఉన్న వాళ్ళని ఒకళ్ళని తీసేయాలన్నమాట. ఇది గేమ్. ఓకే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మణికంఠ చీఫ్ అవ్వాలనుకోండి, తీసుకునేవాడు బజర్ కొట్టిన తర్వాత హ్యామర్ తీసుకునేవాడు, ఆ హ్యామర్ తీసుకుని ఇంకొకళ్ళకి ఇచ్చేవాళ్ళు ఇద్దరు కూడా మణికంఠకి ఫేవర్ గా ఉండి మణికంఠకి ఎవరైతే కాంపిటీటర్ గా ఉంటారో వాళ్ళని తీసేయాలి. అంటే మణికంఠ నేను జస్ట్ ఎగ్జాంపుల్ గా చెప్పా, జస్ట్ మామూలుగా అయ్యిందని. అయితే ఇక్కడ ఏమైంది, అప్పటికి ఇంకా నిఖిల్ ఒక్కడే చీఫ్, ఇంకెవరు చీఫ్ కాదు. కానీ సీత చీఫ్ అవ్వాలని చెప్పేసి సీత చాలా స్ట్రాంగ్ అనుకుంది, ఈవెన్ పృథ్వీ కూడా అనుకున్నాడు, యష్మి కూడా అనుకుంది, అలా అనుకున్నారు అనమాట. అయితే ఏమైంది, నిఖిల్ ఒక డబుల్ గేమ్ ఆడాడు. అదేంటి అంటే సోనియా కోసం తను ఆ, ఆడుతూ బయటికి ఓపెన్ గా సోనియా కోసం అని చెప్పకుండా మన పాత టీం ఉంది కదా, Abhay Abhay team versus Nikhil team, Nikhil టీంలో ఉన్న వాళ్ళందరి కోసం నేను ఆడుతున్నాను అని చెప్పేసి అన్నాడు. సరే, అదేదో గేమ్ ఉందన్నాడు అంటే గేమ్ ఉందల్లా, సీత గెలిచిన తర్వాత అప్పుడు చెప్పాడు మా టీం గురించి. అయితే ఏంటి, నిఖిల్ ఏంటంటే మామూలుగా ప్రేరణను తీసేసేసి, ప్రేరణ ప్రేరణనే కదా ఎక్కువ సోనియాతో కొంచెం టఫ్ ఉంది, విష్ణుప్రియకి సోనియా అంటే ఇష్టమే, సీతకి సోనియా అంటే ఇష్టమే, సో పృథ్వీకి సోనియా అంటే ఇష్టమే. తను ఏమనుకున్నాడంటే నిఖిల్ ప్రేరణను తీసేస్తే మిగతా వాళ్ళందరూ ఉంటారు, సో నేను అప్పుడు ఇంకా ఫైట్ చేసి పృథ్వీకి కానీ సోనియాకి కానీ వచ్చేటట్టు ట్రై చేస్తానని అని అనుకున్నాడు. కానీ ట్విస్ట్ ఏమైందంటే నైనికాకి, యష్మికి, సీతకి, విష్ణుప్రియకి, యష్మికి, ప్రేరణకి అందరికీ హోల్సేల్గా సోనియా చీఫ్ అవ్వడం ఇష్టం లేదు. దాంతో నైనిక ఏం చేసింది, ఫస్ట్ విష్ణుప్రియని వేసేసింది, అంటే తనకి ఇష్టం లేదని చెప్పి వేసేసింది. తర్వాత విష్ణుప్రియ హ్యామర్ బలవంతంగా తీసుకుని తను ఏం చేసింది, ప్రేరణకి ఇచ్చింది. ప్రేరణకి ఇవ్వంగానే ప్రేరణ సోనియాని తీసింది. సోనియాని తీయంగానే ఇక్కడ ఊహించని ట్విస్ట్ అన్నమాట. అంటే ఇక్కడ యాక్చువల్లీ యష్మి అండ్ ప్రేరణ ఇద్దరు కలిసి ఏమనుకున్నారంటే ఎట్లయినా సోనియా అవ్వకూడదు అని అనుకున్నారనమాట. సో వాళ్ళిద్దరి ప్లాన్ సోనియా విషయంలో వర్కౌట్ అయింది. లేకపోతే నిఖిల్ ఏంటి తనకున్న గేమ్ స్కిల్స్తో ఎలాగైనా సోనియాని చేసేద్దాం అనుకున్నాడు. కానీ సీత, విష్ణుప్రియ, యష్మి, ప్రేరణ, నైనిక అందరూ కూడా సోనియా అవ్వకూడదు, సీత అయినా పర్వాలేదు, సీత మంచి లీడర్షిప్ స్కిల్స్ ఉన్నాయి, జెల్ అవుతుంది అని చెప్పేసి తనకి చీఫ్ ఇవ్వాలని అనుకున్నారు. సో అట్లాగా నిఖిల్ ప్లాన్ ని తిప్పికొట్టారనమాట ఆడవాళ్ళందరూ కలిసి.